Hi friends, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు రోటి పచ్చడి చేసి చూపిస్తాను. కొంతమంది అడుగుతున్నారు రోటి పచ్చడి చేసి చూపించమని. చాలా tasty గా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. అది beerakaya pachadi. ఇంతకుముందు మీకు దోసకాయ పచ్చడి, గోంగూర పచ్చడి చేసి చూపించాను కదా. రోల్ లేదండి, అయినా కానీ రోటీలో నూరుకుంటే ఎంత టేస్ట్ వస్తుందో అంత tasty గా మిక్సీలో చేసి చూపిస్తాను. మిక్సీలో గ్రైండ్ చేసి మీరు తప్పకుండా చేసుకొని ఎంత tasty గా వచ్చిందో నాకు చెప్పండి, కామెంట్స్లో చెప్పాలి.
మరి రోలు ఏమైందో చెప్పచ్చు కదా బుజ్జమ్మాయి?
రోల్ పాడైందండి. ఇంకో రోల్ ఉంది, అప్స్టైర్ మీద ఉంది, అది తీసుకురాలేకపోయాను. అందుకని చెప్పి నేను మిక్సీలోనే చేసుకుంటున్నాను ఎక్కలేక. కొత్త రోల్కి ఆర్డర్ ఇచ్చాను, అది వచ్చాక మీకు చూ ఇక్కడే పెట్టుకొని చేసి చూపిస్తాను.
రోట్లో నూరు చూపిస్తావు అనమాట.
ఓకే.
ఓకే, అప్పటి వరకు మిక్సీలోనే చేసి చూపించు, అడ్జస్ట్ అయిపోతాం. ఓకేనా? వాళ్ళ తరపు నేనే అడుగుతున్నా.
ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, ఒక్క టేబుల్ స్పూన్ జీరా, పావు టీ స్పూను ధనియాలు, కొంచెం చింతపండు. చింతపండు ఎక్కువ వేసుకోవద్దమ్మా, మళ్ళా పచ్చడి పులుపు వస్తే టేస్ట్ ఉండదు beerakaya pachadi. ఎనిమిది చిన్నులపాయ రెబ్బలు, ఒక పదకొండు పచ్చిమిర్చి, పది పదకొండు వేసుకుంటే సరిపోతాయి. కొంచెం దోరగా వేగనిద్దాము. ఒక్క క్షణం జీరా వేగిన తర్వాత అర కేజీ beerakaya ముక్కలు. మీరు పచ్చిమిర్చి కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకా రెండు వేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కలబెట్టుకొని మగ్గే వరకు ఇట్లా మూత పెట్టుకుందాం. ఈ beerakaya ముక్కలు సిమ్లోనే మగ్గనిద్దాము. మధ్యలో ఒక్కసారి కొంచెం అడుగు అంటకుండా ఇలా తిప్పుకోండి. ఇదిగో నీరు ఊరుతుంది చూడండి. beerakaya అనేసరికి నీరు బాగా ఊరిద్ది. మనం ఏమి నీరు ఏమి వేయకుండానే ఆ ముక్కలే మగ్గుతాయి అన్నమాట. మధ్యలో మాడకుండా కలబెట్టుకుంటుండండి చాలు. ఒకటి రెండు సార్లు కలబెడితే చాలు అన్నమాట. beerakaya ముక్కలు మగ్గినాయో లేదో మూత తీసి చూద్దాము. అయ్యో మగ్గిపోయినాయి. ఇట్లా నూనె తేలుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా స్టవ్ కట్టేసుకొని కాసేపు ఆరనిద్దాం. ఎందుకంటే మగ్గకుండా తీసారనుకోండి పచ్చడి పచ్చి వాసనగా ఉంటుంది, అసలు tasty గా ఉండదు. ఇదిగో నూనె చూడండి ఎట్లా తేలుతుందో. ఇప్పుడు మగ్గిపోయినట్టు స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు beerakaya ముక్కలు ఆరేలోపు కొంచెం ఉప్పు, అంటే తగినంత తీసుకోండి ఉప్పు. కొబ్బరి ముక్కలు, మీకు కొబ్బరి ఎక్కువ అవసరం లేదనుకుంటే ఈ ఒక్క ముక్క వేసుకోండి, లేదంటే రెండు ముక్కలు వేసుకోవచ్చు, బాగుంటుంది కొబ్బరి. ఈ కొబ్బరి ఈ ఉప్పు వేసాం కదా, కచ్చా పచ్చిగా ఒక్క రౌండ్ తిప్పుకుందాం. ఇట్లా ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాము. అయితే ఈ కొబ్బరిని మరీ పేస్ట్ లాగా చేయబాకండి, కచ్చా పచ్చిగానే వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ beerakaya ముక్కలు వేస్తాం కదా, అప్పుడు కొంచెం నలిగుద్ది, మరి మెత్తగా ముద్దలాగా అయిపోద్ది అనమాట. అందుకోసం కొబ్బరిని ఇలా కచ్చా పచ్చిగా మిక్సీ వేసుకుందాం, మరి మెత్తగా చేయొద్దు. ఇప్పుడు చల్లారిపోయిన పచ్చిమిర్చి beerakaya ముక్కల్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. beerakaya ముక్కలతో పాటు కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇలా రాగానే ఆపేయండి, మరీ మెత్తగా ముద్దలాగా చేయొద్దు. తాలింపుకి పొయ్యి వెలిగించి బాండి పెట్టుకుందాం. దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్. నూనె ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొంచెం వేసుకోండి, ఇంకో టేబుల్ స్పూన్ అయినా. ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, కొంచెం ఆవాలు, చాయ్ మినపప్పు, జీ జీలకర్ర జీలకర్ర సారీ
ఏంటో ఈరోజు చెల్లి తడబడుతుంది.
తడబడ్డాను కదా. అవును, కొంచెం దోరగా వేగగానే మూడు ఎండుమిర్చి, ఒక్క పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇంగువ చిటికెడు చాలు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న beerakaya pachadi ఇలా కలుపుకుందాము. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒక్కసారి చాలకపోతే మళ్ళా కలుపుకోండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి, చాలా tasty గా ఉండే beerakaya pachadi రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో నాకు చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, చూసారుగా ఫ్రెండ్స్, చెల్లి చేసిన beerakaya pachadi. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.